Hi all, welcome to Prajasmedia. ఇవాళ OG 2 స్టోరీ గురించి నేను మీకు చెప్పబోతున్నాను. ఓజీతో కంపేర్ చేస్తూ కొన్ని సన్నివేశాలను ఓజీతో కంపేర్ చేస్తూ మీకు OG 2 స్టోరీ ఎలా ఉండబోతోంది అనేది నా ఊహకు అందింది నేను మీకు చెప్తాను. అసలు OG story starting and ending ఎలా అవుతుంది? ఓన్లీ జపాన్ సన్నివేశాలతో అవుతుంది. 14-15 ఏళ్ల వయసులో జపాన్ నుంచి ఒక పిల్లోడు ఒక షిప్లో బయటికి పారిపోయి వస్తాడు. అక్కడ అప్పుడు ఆ సమయంలో ఒక గ్యాంగ్ మొత్తం జనాలను అక్కడ నాశనం చేస్తూ ఉంటుంది. అప్పుడు ఆ సమయంలో నా కొడుకు తిరిగి వస్తాడు, మిమ్మల్ని అందరినీ నాశనం చేస్తాడు అని చెప్పేసి చెప్తాడు. అక్కడి నుంచి ముంబై స్టోరీ స్టార్ట్ అవుతుంది. అంటే ఓజాస్ గంభీర ముంబైకి రావడం, అక్కడ సత్యదాదాకి సపోర్ట్గా ఉండడం జరుగుతుంది. ఆ తర్వాత మళ్ళీ జపాన్కి వెళ్ళాడా అంటే వెళ్ళాడనే అక్కడ ఇప్పుడు ఒక స్టాచ్యూ అనేది సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఆ స్టాచ్యూలో అతని పేరు ఒరోచి గెన్షిన్ అని ఉంది. ఆయన 1959 నుంచి 85 వరకు ఉన్నట్టు చెప్తుంది. అంటే 1959 నుంచి 1985 వరకు ఒరోచి గెన్షిన్ అనే వ్యక్తి బతుకున్నట్టుగా ఆ స్టాచ్యూ కింద రాశారు. అంటే జపాన్ వాసులకు ఒరోచి గెన్షిన్ అనేవాడు చనిపోయాడు అని మాత్రమే తెలుసు. ఆ తర్వాత ముంబైకి వచ్చి, అంటే ఆ స్టాచ్యూ పవన్ కళ్యాణ్ని ఆయన ముంబైకి వచ్చేసి ఓజాస్ గంభీరాగా పేరు మార్చుకొని ఎందుకు ఉండాల్సి వచ్చింది, అసలు అక్కడ ఏం జరిగింది, ఆయన స్టాచ్యూని పెట్టుకునే అంతగా అక్కడ Pawan Kalyan ఏం చేశారు, సారీ ఒరోచి గెన్షిన్ ఏం చేశారు అని చెప్పేసి స్టోరీ ఉంటుంది. అయితే మీకు మధ్యలో OG Cinema చూస్తున్నప్పుడు మధ్యలో అతను నాసిక్కి వెళ్ళేసి అక్కడ కన్మణిని వివాహం చేసుకున్న తర్వాత పిల్లలకి మార్షల్ ఆర్ట్స్ నేర్పిస్తూ ఉంటాడు. అప్పుడు జపాన్ నుంచి వచ్చిన ఓ వ్యక్తి, నీకు మార్షల్ ఆర్ట్స్ గురించి ఏం తెలుసు, నిన్ను జపాన్లో ఎప్పుడు చూడలేదు, నీ పేరు కూడా వినలేదు అని చెప్పేసి ఫైటింగ్కి దిగుతాడు. అతన్ని ఒక్క వేట్లో మట్టి కరిపిస్తాడు. అంటే ఆయనకి మేబీ ఒరోచి గెన్షిన్ తెలిసి ఉండొచ్చేమో, కానీ ఈయన ఒజాస్ గంభీరా అనే వ్యక్తి తెలియదు. అసలు ఎవరి ఒరోచి గెన్షిన్, ఏం చేశాడు అక్కడ జపాన్లో, ఏం చేశాడు, అంతలా గ్యాంగ్స్టర్ని ఎట్లా మట్టు పెట్టాడు, ఆ తర్వాత అంతకు ముందు అసలు ఏం జరిగింది అనేది ఫ్లాష్ బ్యాక్ అంతా ఉండబోతుంది OG 2లో నాకు తెలిసినంత వరకు. ఆ తర్వాత లాస్ట్లో ఒక గ్యాంగ్ వస్తుంది, ఓమీతో ఫైట్ అప్పుడు ఒక గ్యాంగ్ వస్తుంది. అప్పుడు ఒజాస్ గంభీరాకి బీభత్సమైన ఎలివేషన్ ఇస్తుంది. అంటే ఓమికి OG గురించి తెలియదు అని చెప్పేసి, అంటే ఒరోచి గెన్షిన్ గురించి తెలియదు, ఒరోచి గెన్షిన్ ఎవరో తెలిస్తే ఓమి అలా ఉండడు అని చెప్పేసి చెప్తుంది. అంటే ఒరోచి గెన్షిన్ అనేవాడు ఎంత పెద్ద గ్యాంగ్స్టర్ అయి ఉంటాడు? అసలు జపాన్ వాసులకి తెలిసిన గ్యాంగ్స్టర్ అయినా, లేకపోతే ఆయన పేరు వింటే ప్రపంచమే గడగడలాడిపోతుందా? ఇది మెయిన్ స్టోరీగా ఉండబోతుందని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే నేను అది అంతా OG అంతా చూసిన తర్వాత ఒక్కొక్క సన్నివేశాన్ని చూసుకుంటే అలా అనిపిస్తుంది. OG 2 వచ్చేసి ఫ్లాష్ బ్యాక్ స్టోరీ ఉంటుంది. అంటే 26 ఇయర్స్ అంటే 15 ఏళ్ళు ఉన్నప్పుడు ముంబైకి వచ్చాడు, మళ్ళీ ఎందుకు తిరిగి వెళ్ళాల్సి వచ్చింది జపాన్కి, ఆ తర్వాత జపాన్కి వెళ్ళి ఒరోచి గెన్షిన్ ఏం చేశాడు, ఆ తర్వాత వచ్చి 15 ఏళ్ల వయసులో ఒజాస్ గంభీరాగా ఎందుకు పేరు మార్చుకున్నాడు, ఆ తర్వాత ఒరోచి గెన్షిన్గా మళ్ళీ ఎందుకు జపాన్ వెళ్ళాడు, ఇది స్టోరీ. ఆ తర్వాత ఇక్కడికి ఒరోచి గెన్షిన్ని వెతుక్కుంటూ వచ్చిన గ్యాంగ్ ఉంటుంది, వాళ్ళతో కలిసి తిరిగి మళ్ళీ అసలు ఆ వచ్చిన సమయంలో ఓమితో లాస్ట్ ఫైట్లో ఒరోచి గెన్షిన్ కోసం ఒక జపాన్ నుంచి మార్షల్ ఆర్ట్స్ తెలిసిన కొందరు వ్యక్తులు ఒక గ్రూప్ దిగుతుంది, ఈయనకి సపోర్ట్గా నిలుస్తుంది. వాళ్ళంతా ఎవరు అంటే ఈయన ఎంత పెద్ద గ్యాంగ్స్టర్ అయి ఉంటాడు, ఈయనకి ఇంకెంత పెద్ద గ్యాంగ్ ఉండి ఉంటుంది, ఈయన జీవించి ఉన్నాడని వాళ్ళందరికీ తెలుసు. అయితే ఈ గ్యాంగ్స్టర్స్కి ఎప్పుడు తెలిసింది, ఈయన వ్యతిరేక వర్గానికి ఎప్పుడు తెలిసింది, వీళ్ళు ఎందుకు వెతుక్కుంటూ వచ్చారు, ఇప్పుడు ఈ ఫ్లాష్ బ్యాక్ అయిపోయిన తర్వాత ఇప్పుడు ఈయన మళ్ళీ జపాన్కి వెళ్ళి ఏం చేయబోతున్నాడు, ఈ ఒక్క గ్యాంగే పవన్కి వ్యతిరేకంగా ఉందా, ఈయన బతుకున్నాడని తెలిస్తే ఇంకెన్ని గ్యాంగ్స్ రాబోతున్నాయి ఈయన పైన అటాక్ చేయడానికి, అసలు ఒరోచి గెన్షిన్ అనేవాడు ఎవరు ఏంటి అనేది OG 2గా ఉండబోతుందని నాకు అనిపిస్తోంది. నా ఊహ ఎంతవరకు కరెక్ట్ అవుతుందో కాదో తెలియదు, కానీ ఈ స్టోరీ మాత్రం OG 2లో ఉంటే Cinema ఓ రేంజ్కి వెళ్ళిపోతుంది. ఎందుకంటే OG సినిమాలో స్టోరీ తగ్గింది అంటే స్టోరీ దాదాపుగా లేదు, ఓన్లీ ఎలివేషన్స్ BGM మీద Cinema నడిచింది అని చెప్పేసి చాలామంది భావన. అదే OG 2లో ఈ స్టోరీ ఉంటే మాత్రం Cinema ఓ రేంజ్కి వెళ్ళిపోతుంది అనడంలో సందేహమే లేదు. సో చూద్దాం Cinema ఎలా ఉండబోతుంది OG అనేది, OG 2 అనేది. త్వరలోనే ఈ Cinema ప్రారంభం కాబోతోంది, పట్టా లేకపోతుంది. ఇప్పటికే చర్చలు అయితే సాగుతున్నాయి. మీకు మరికొన్ని అప్డేట్స్ త్వరలోనే ఇస్తాను. Please subscribe my channel.